చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడు, మాట తప్పడు మడమ తిప్పడు అన్నట్టుగానే ఉంటుంది సీఎం జగన్ గారితో వ్యవహారం. ఇప్పటికే నవరత్నాలతో సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తున్నాడు సారు. ఇప్పుడు ఎన్నికల టైంలో ఇంకరొంత ఎక్కువగానే వరాల వాన కురిపిస్తున్నాడు. సాగునీటి పథకాలు, బటన్లు నొక్కి సంక్షేమ పథకాలు ఒకదానంట మరొకటి ప్రారంభిస్తా యమ స్పీడ్గా పనిచేస్తున్నాడు. దేనికైనా సరే సిద్ధం అన్నట్టే రెడీ అయిపోతున్నాడు.
వాళ్ళు వీళ్ళని ఏం లేదు, అందరిని ఆర్చుకుంటున్నాడు సీఎం జగన్ సారు. కోరినోళ్లకు కోరినన్ని వరాలు, అడిగినోళ్లకు అడగనోళ్లకు అందరికి పథకాలు. సారు ఎక్కడికి పోయినా పబ్లిక్ కు సంబురాలు వచ్చినట్టే అవుతున్నది పోన్రే. ఏండ్ల సంధి పడావు పడ్డ ప్రాజెక్టుల పనులన్నీ పూర్తి చేసి పబ్లిక్ ముఖాలలో ఎలుగులు నింపుతున్నాడు సారు. ఎప్పుడెప్పుడా అని పచ్చి లెక్క ఎదురు చూసిన ప్రకాశం జిల్లా పబ్లిక్ కు పనికొచ్చే పని చేసిండు. వెలిగొండ ప్రాజెక్టు రెండో టన్నెల్ కు పరద గుంజిండు. అప్పుడెప్పుడో మాజీ ముఖ్యమంత్రి సీఎం సార్ తండ్రి వైఎస్ఆర్ హయాంలో సురువైనాయట వెలిగొండ ప్రాజెక్టు పనులు. అట్లా తండ్రి సురువు చేస్తే ఇప్పుడు తనయుడు పూర్తి చేసిండు అన్నట్టు, అంత దేవుని రాత అన్నట్టు మాట్లాడిండు సారు.
ఈ పూల వెంకట సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టును అప్పట్లో నాన్నగారు, ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఆయన శంకుస్థాపన చేసి ప్రాజెక్టు పనులు మొదలు పెడితే, ఈరోజు ఆయన కొడుకుగా రెండు టనళ్లను కూడా, ఒక్కొక్క టనల్లు దాదాపుగా పద్దెనిమిది కిలోమీటర్లు పైచిలుకు ఉన్న ఈ టనళ్లను, రెండు టనళ్లను ఆయన కొడుకే పూర్తి చేయడం, ఆయన కొడుకే జాతికి అంకితం చేయడం నిజంగా ఇది దేవుడు రాసిన స్క్రిప్టే అని చెప్పడానికి ఇంతకన్నా వేరే నిదర్శనమే అవసరం లేదు.
వెలిగొండ ప్రాజెక్టుతోని ప్రకాశం జిల్లాల ఇరవై మూడు మండలాలు, నెల్లూరు జిల్లాల ఐదు మండలాలు, కడప జిల్లాల రెండు మండలాలు, మొత్తం ముప్పై మండలాలలో చేన్లు చెలకలు అన్ని పచ్చగా కలకలలాడతాయట. పబ్లిక్ దూపదీరుతుందట. గొప్ప ముచ్చట్నే కదా. ఇగిదిట్లుంటే ఇంకో దిక్కు అప్పట్లో మిగిజాం తుఫానుకు నష్టపోయిర్రు కదా రైతన్నలు, వాళ్ళందరికీ బటనొత్తి పరిహారం అకౌంట్లలో వేసిండు సారు. దగ్గర దగ్గర పదమూడు వందల కోట్లు రైతుల అకౌంట్లలో పడ్డాయట. అందుకే రైతన్నలంతా మస్తు దిల్కుష్ అయితారు ఇప్పుడు. ఓ దిక్కు ప్రచారం, ఇంకో దిక్కు పథకాల రూబడి. ఫ్యాన్ పార్టీ పబ్లిక్కుల పరుగులు పెడుతున్నది. టికెట్లు దక్కించుకున్న లీడర్లు దుమ్ము లేపుతున్నారు. నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి సారు పెద్ద ర్యాలీ తీసిండు. ఎమ్మెల్యేలు, ఫ్యాన్ పార్టీ కార్యకర్తలు బలగమంతా కదిలి వచ్చింది. గిట్లా ఎగస్ పార్టీ వాళ్ళంతా ఇంకా టికెట్లు ఇచ్చే కాన్నే ఉంటే ఫ్యాన్ పార్టీ వాళ్ళు మాత్రం ఓ దిక్కు సీఎం సారు, ఇంకో దిక్కు బరిలో నిలుసున్న లీడర్లు మస్తు జోరుగా పనిచేస్తున్నారు. సమరానికి సిద్ధం అన్నట్టే చేస్తున్నారు.